హలో అండి, ఇప్పుడు మీకు మూడు అక్షరాలతో పేర్లు చెప్తాను. మూడు అక్షరాల పేర్లు, మూడు అక్షరముల పేర్లు. అ మ ల అమల. అ మ ల అమల. ఆ మా నడిస్తే ని ఆమని. ఈ టాకుమిస్తే టు క ఇటుక. ఈ సాకింద్వార్ తిస్వ రాగుడిస్తే రి ఈశ్వరి. ఉ డాకుమిస్తే డు త ఉడుత. ఊ యా ల ఊయల. రు తాకుమిస్తే తు వాకుమిస్తే ఉ ఋతువు. ఏ లాకుమిస్తే లు క ఎలుక. ఏ నాకుమిస్తేను గాకుమిస్తే గు ఏనుగు. I the వ ఐదవ. ఒక టౌడిస్తే టి ఒకటి. ఓ డ లాకుమిస్తేలు ఓడలు. ఔ ష దాకు ఒక సున్నా చుడితే దం ఔషధం. ఆకు ఒక సున్నా చుడితే అం దాకు ఒక సున్నా చుడితే దం అందం. ఆ హ రాకు ఒక సున్నా చుడితే రం ఆహారం. క మ ల కమల. ఖ ర మాకుమిస్తేము ఖరము. గ రాడిస్తే రి క గరిక. ఖ ట మాకుమిస్తేము ఘటము. చ పదీర్ఘంస్తే ప తావుడిస్తే తి చపాతి. ఛ తాకింద్ర తిత్ర మాకుమిస్తేము ఛత్రము. జ న క జనక. ఝ ష మాకుమిస్తేము ఝషము. ట వ లాకుమిస్తేలు టవలు. క టక్ దాపలు సున్నా చుడు తింట మాకుమిస్తేము కంఠము. డ మ రాకుమిస్తేరు డమరు. ఆరు ఆ రాకుమిస్తేరు ణ అరుణ. త వాకుమిస్తేవు డాకుమిస్తేడు తవుడు. థ త థ మ నాకు నకార్పుల్ సెన్ తమన్. దా డాక్ దాపలు సున్నా చుడు తిండ మాకుమిస్తేము దండము. ధ న మాకుమిస్తేము ధనము. నాకు దీర్ఘమిస్తే నా యా కాడిస్తే కి నాయకి. పలక పలక. ఫల మాకుమిస్తేము ఫలము. బాలగ బలగ. భ ర తాకు ఒక సున్నా చుడితే తం భరతం. మా మ త మమత. యా మాకుమిస్తేము డాకుమిస్తేడు యముడు. ర స మాకుమిస్తేము రసము. ల త లాకుమిస్తేలు లతలు. వా నడిస్తే ని త వనిత. స బ రాడిస్తే రి శబరి.
ష రా తాకుమిస్తే తు షరతు. స రాడిస్తే రిత సరిత. హ రా తాడిస్తే తి హారతి. క ళ లాకుమిస్తే లు కళలు. క్ష ణ మాకుమిస్తే ము క్షణము. బండిరా రా పగదాపులు సున్నా చుడితే ప మాకుమిస్తే ము రంపము. ఇవన్నీ మూడు అక్షరాల పేర్లు. మూడు అక్షరాల పేర్లండి. ఇవి నచ్చితే లైక్ చేయండి.